మీకెంత ఉంటుంది ఇప్పుడు?
మాకు చెప్పేది మాకు వచ్చే పైసలు మొత్తం వాళ్ళు తెగించారు, మాకు వచ్చే పైసలు మొత్తం వాళ్ళు తెగించారు. అట్లా ఒకటి చెప్తుంటే ఒకడైతే 7 నీళ్ళు అయిపోయింది, ఇంతవరకు డబ్బు లేదు, ఇంతవరకు డబ్బు లేదు. చెప్పలేము బాబు. ఆడపిల్లలు, వయసు పిల్లలు, ఎవరి పరిస్థితి. సంవత్సరం పైన పిల్లని వేసుకుని వస్తుందంటే చూసుకో, సంవత్సరం పైన పిల్లని వేసుకుని వస్తుందంటే చూసుకో.
సో ఈరోజు మనం ఏడికి పోతున్నాం అంటే కృష్ణానగర్ పోతున్నాము. సో ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ 4:30 to 5, sorry 4కే ఆడ ఉంటారు అనుకో. సో మనం కూడా ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 4 అవుతుంది. ఫుల్ చలి పెడుతుంది అది. ఈ అమ్మ ఇంత పకడ్బందీ ప్లాన్ వేసినా కూడా చలి పెడుతుంది అంటే అర్థం చేసుకోండి సిచ్యువేషన్ ఎట్లుందో.
చలి పెట్టించాక వణికింగ్స్.
ఓకే, వెనకాల మంచు కురుస్తుంది.
నేనైతే షర్టు మీద షర్టు, షర్టు మీద షర్టు, షర్టు మీద మళ్ళా ఇది టీ షర్టు.
సో కృష్ణానగర్కి పోయే రీజన్ ఏంటంటే నేను అక్కడికి పోయినాక చెప్తా, వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది అసలు కృష్ణానగర్ ఎందుకు పోతున్నాం, ఏంది పరిస్థితి అని.
ఈ అన్న కూడా పొద్దున కూడా జొమాటో కొడుతుండు.
సో ఆడికి పోయినాక చూపిస్తాం అసలు ఏం జరుగుతుంది, ఏం చేస్తారు అనేది. కంటిన్యూ చూడండి.
చూస్తారు కదా, ఇగో అన్ని షూటింగ్ బండ్లు. ఇగో ఇక్కడ అందరూ జూనియర్ ఆర్టిస్ట్లే మొత్తం సినిమా కోసము. ఇక్కడ బస్సులు ఉన్నాయి కదా, బస్సు ఎక్కించుకొని వెళ్తారనమాట. చూడు ఎంత పొద్దుగాల లేచి వెళ్ళు బాబా బాబా. వెళ్ళిపోయారు ఆల్రెడీ చాలా మంది.
ఉంటారు అసలు గడ్డ మీద ఉంటారు.
ఆ గడ్డ మీద ఉంటారు ఇక ఆడ. ఇగో వీళ్ళు పోతుర్రు చూడు, మేకప్ ఆర్టిస్ట్
ఇవన్నీ ప్రొడక్షన్ పనులు ఇవన్నీ.
ఇవన్నీ.
స్టార్ట్ అవుతారు ఇక. సో గైస్, అక్కడ ఉన్న వాళ్ళంతా జూనియర్ ఆర్టిస్ట్లే. ఇగో మనం చూసినప్పటి నుంచి కూడా మొత్తం జూనియర్ ఆర్టిస్ట్లే ఉంటారు ఈ నుంచి. సీదా ఉంది, సీదా ఉంది. అన్ని మొత్తం అన్ని బస్సులు అవే ఉంటాయి. ఇంత పొద్దు పొద్దున్న లేచి వాళ్ళు. ఇది అన్నపూర్ణ స్టూడియోస్, ఇది బిగ్ బాస్ హౌస్ గిన్నెలోనే ఉంటది లోపల.
లోపల.
వాళ్ళ లోపల లోపల లైట్లు కనిపించేది లోపల నుంచి, అది బిగ్ బాస్ హౌస్. ఈ గడ్డ మీద మొత్తం అది జూనియర్ ఆర్టిస్ట్ ఆఫీస్ ఉంటది, మొత్తం ఈయన ఉంటారు.
6:30 వరకు ఉంటుంది లాస్ట్. అందరూ వెళ్ళిపోతుంది ఇక. ఎక్కడో వెళ్ళిపోయి ఇంకెవరంటే చెన్నైలో వెళ్ళిపోతూ ఉంటారు.
మీరు ఎన్ని గంటలకు వచ్చిన అంకుల్?
నేను 5 గంటలకు వచ్చాను. మా
5 గంటలకు వచ్చిరా?
పొద్దున అంటే పొద్దున 3 గంటల నుంచి స్టార్ట్ అవుతారా అంకుల్?
అంతవరకు వస్తారు జనాలు, అంతవరకు వచ్చేస్తారు జనాలు. ఇంటికి 4:30కి, 4:30కు జనం మొత్తం బస్సు ఎక్కిపోతారు జనాలు.
4:30కే.
బాబా బాబా,
మీరు ఎన్ని గంటలకు లేస్తారు మరి?
నేను 4 గంటలు
4 గంటలకి. 4 గంటలకు లేచి
నాది ఇక్కడ, నాకు ఇక్కడే దగ్గర, నాది వెనకనే, నాది
ఇటు నుంచే.
ఇక్కడే ఉంటారా మీరు?
వెనకనే నా ఇల్లు. ఒక్కొక్కరు ఎల్బీనగర్ నుంచి వస్తారు, ఇక్కడ జీడివాడ నుంచి వస్తారు. మళ్ళీ ఏం చేస్తారు, కడుపు చెప్తారు. ఏం చేస్తారు,
వాళ్ళ బాధలు అట్లుంటాయి.
లేడీస్ కూడా బస్ ఛార్జ్ పెట్టుకుని వస్తారు, లేడీస్ కూడా. మళ్ళీ దగ్గర దూరం దూరం నుంచి వస్తారు. అంత వయసు వయసు అమ్మాయిలు, తల్లి పిల్లలు ఉన్న వాళ్ళు. ఈయన ఇన్ఛార్జ్ తన వారిని మేనేజర్ మూడు తరపు నుంచి వేరే వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి సెలక్షన్ చేసుకుని పోతారు.
ఆహా.
వీళ్ళేమో తెచ్చి ఇంతమంది ఉన్నట్టు చూపిస్తారు.
అంటే కార్డ్ మెంబర్స్ అంతా వేరే కార్డు ఉంటుంది కదా, అక్కడ ముందర ఉంటుంది కదా.
వాళ్ళు అలా ఉంటారు.
వాళ్ళకి ఎక్కువనేమో కదా, వాళ్ళకి ఎక్కువ ఉంటుందా?
ఆడ ఉంది ఆఫీస్. ఆడకు 750.
మీకెంత ఉంటుంది ఇప్పుడు?
మాకు చెప్పేదే, మాకు వచ్చే పైసలు మొత్తం వాళ్ళు తెగించేస్తారు.
వాళ్ళే తీసుకుంటారా?
వాళ్ళు తీసుకుని మాకు 500, 300, 600 ఇట్లా చేత పెడతారు.
ఒక్కొక్కసారి ఇస్తారో ఇయ్యరో మళ్ళీ.
అట్లా ఒకటి చెప్తుంటే ఒకడైతే 7 నీళ్ళు అయిపోయింది, ఇంతవరకు డబ్బు లేదు వాడు.
అయ్యో,
అట్లా ఉంటారు. కొందరు స్పాట్ పేమెంట్
స్మార్ట్ పేమెంట్.
వాళ్ళకేమో
ఫుడ్ ఎట్లా పెడతారే మరి? ఫుడ్ పెడతారా మంచిగా?
ప్రొడక్షన్ బట్టి ఉంటుంది.
ప్రొడక్షన్ బట్టి. Morning tiffin
Morning tiffin 2 idli, vada, pongal. Pongal అడిగినంత పొంగల్ వేస్తారు.
బాగుంటుందా?
ఫుడ్ అయితే మంచిగానే పెడతారు.
మంచి మంచి మంచిగా ఉంటుంది.
క్వాలిటీ బాగుంటే ఉంటుందా?
కానీ రామోజీ ఫిలిం సిటీ తినలేము.
అవునా?
అది ఏంటంటే పొద్దుపూట టిఫిన్ చేస్తారు, అదంతా ఆ టీ అంతా పాల పుట్ర ఏదో నోరంతా తిప్పి పోతే అలా పుట్టు కూడా ఎక్కువనే, ఒక ముద్ద ఎక్కువ తినక కనపడి మళ్ళీ ఏం బియ్యము ఏం టీమ్ రైస్ అంట ఆడ ఎక్కువ తినరు,
క్రీమ్ రైసా?
మనం ఎక్కువ తినలేము ఆడ.
కొంతమంది టిఫిన్లు కూడా తీసుకుపోతారేమో కదా,
ఇక వాళ్ళ ఇష్టం, మనం అవన్నీ చూడం కానీ వాళ్ళ ఇష్టం, వాళ్ళు టిఫిన్ తెచ్చుకోరు కానీ
వాళ్ళ ఇష్టం ఇక.
అది పెట్టిందో అడ్జస్ట్ చేసుకోవాలి.
చెప్పండి.
పొద్దున 4 గంటల నుంచి నిలబడాలి ఇక.
ఇంకెంత మళ్ళా బ్రో నీకు 2 ఇడ్లీ ఇస్తాడు, వడ వేస్తాడు, నీకు మొత్తం పొగలు ఇంకా కడుపు నిండిపోదా ఇక.
ఫుల్ అయిపోతుంది. ఆఫ్టర్నూన్ మంచిగా పెడతారా లంచ్? మీరందరూ పోతున్నారు అయ్యా?
వీళ్ళంతా జూనియర్ ఆర్టిస్టుల పిల్లలు మంచి కష్టపడి ఏమన్నా సంపాదించుకుంటే అంత ఇదే కథలు. ఇక అమ్మాయి ఉందనుకో ఆమె ఏదైనా ముచ్చబెడుతూ ఉంటుంది. మంచి ఎవరి కాడు తిప్పలు వాళ్ళకి, ఎవరు మేము మనం చేయాలి
అంతేలే. అవును.
ఇక వాళ్ళకు ప్యాషన్ ఇక అది.
చెప్పలేము బాబు. ఆడపిల్లలు వయసు పిల్లలు ఎవరి పరిస్థితి ఎవరు చెప్పలేము మనం. నేను చెప్తే ఒక ఆమె సంవత్సరం పైన పిల్లని వేసుకుని వస్తుందంటే చూస్తున్నాం. చేసుకున్నాడు కరెక్ట్ ఉంటే ఆమె రోడ్డు మీద పిల్లని తీసుకుని ఎందుకు వస్తుంది చెప్పు. చల్ల చలికి వాస్తున్నాయి అమ్మ ఇవన్నీ.
అవునవును.
ఇది సినిమా అంటే ఏమంటారు, చుట్టూ చెరువు బిడుమంతా ఇడిచిపెట్టిందని సినిమా అంటే. అవు మళ్ళీ అన్ని ఇడిచిపెట్టి రావాలి సినిమాల కంటే.
ఎట్లా చెప్తే అట్లా వినాలి.
డబ్బులు తీసుకుంటా లేవా?
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తారండి?
నేను 3 సంవత్సరాలు.
సో గైస్ చూసిర్రు కదా, అక్కడ ఉన్న జూనియర్ ఆర్టిస్టుల పరిస్థితి ఎట్లుందంటే చాలా ఘోరంగా ఉన్నది. అంకుల్ తోటి అంటే అంకుల్ వీడియో తీయొద్దు అన్నాడు. సో ఆయన ప్రాబ్లమ్స్ ఆయన ఉన్నాయి, కానీ మేము వాయిస్ రికార్డ్ చేసినాము. సో వాయిస్ విన్నారు కదా మొత్తము, వాళ్ళకు మస్తు అంటే మస్తు కష్టాలు ఉన్నాయి. మార్నింగ్ మార్నింగ్ 4 o'clock లేసారంట. 4 కూడా 3:30కి లేచి 4 o'clockకి ఆడికి గడ్డ మీదకి వస్తారు. అక్కడికి వచ్చినాక వాళ్ళ కష్టాలు ఏంటంటే ఒకవేళ ఆ రోజు షూటింగ్ ఉంటే పోతారు, లేకపోతే లేదు. ఇంకొకటి ఏంటంటే అమౌంట్ కూడా ఇస్తారు ఇయ్యరు, చాలా కష్టాలు ఉన్నాయి. సో ఇవన్నీ కాకుండా మెయిన్ రీజన్ ఏంది, మనం పోయిన రీజన్ ఏంటంటే ఒక షార్ట్ ఫిలిమ్స్ స్టార్ట్ చేస్తున్నాం.
అనుకుంటున్నాం మేము కూడా.
మన ఒక ఛానల్ కూడా ఉంది, అందులో ఒక 1 year back ఒక వీడియో తీసినాం, ఆ షార్ట్ ఫిలిం అది కూడా రన్ అవుతుంది. సో దానికోసమనే మనకు ఆర్టిస్టులు కావాలి, సో దానికోసమనే పోయినాము. ఇంకోటి ఏంది, ఆ ఛానల్ పేరు వచ్చేసి డిస్క్రిప్షన్లో పెడతా, పోయి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటేనే కదా ఇంకో కొత్త కొత్త వాళ్ళు వస్తారు. సో అందుకోసమనే మేము ఇంకో ఛానల్ క్రియేట్ చేసి దాంట్లో కూడా ఫిలిమ్స్ తీస్తున్నాము.
మేమైతే కొత్తగా అయితే ఛానల్ ఓపెన్ చేసినాము ఫిలిమ్స్కి.
అది డిస్క్రిప్షన్లో పెడతాడు మావాడు. మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లనే ఇంకా సపోర్ట్ ఇస్తూనే ఉండండి ఈ వీడియోస్ తోటి, ప్లస్ ఇంకోటి ఫిలిమ్స్ తోటి అండ్ ఎంటర్టైన్మెంట్స్ వీడియోస్ తోటి కూడా. ఎంటర్టైన్మెంట్ మాత్రం తగ్గేదేలే, మంచిగా వస్తాయి చూడు.
అవేర్నెస్ వీడియో పాటు స్కామ్ వీడియోతో పాటు ఎంటర్టైన్మెంట్ వీడియోలు కూడా తీస్తున్నాం. ఇంకోటి ఏంటంటే షార్ట్ ఫిలిం వైజ్గా మనం ఛానల్ కొత్త ఛానల్ పెట్టినాం, అదే Raw Film Factory. So please ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మేము
రా బాయ్స్ అయితే ఎట్లా సపోర్ట్ ఇస్తున్నారో రా ఫిలిం ఫ్యాక్టరీని కూడా అట్లనే సపోర్ట్ ఇవ్వండి.
సో దీంట్లోనే పెడితే కంటెంట్ మిక్స్డ్ అయిపోతుంది, చూసేవాళ్ళు కూడా బాగుండదు. సో అందుకోసమనే కొత్త ఛానల్ పెట్టి మేము ఫిలిమ్స్ స్టార్ట్ చేస్తున్నాం. సో మాకు ఎవరు సపోర్టింగ్ అంటే ఎవరు లేరు, మీరే సపోర్టు. మీరు ఎంత సపోర్ట్ ఇస్తే మేము అంత మంచి మంచి వీడియోస్ తీస్తాం, ఫిలిమ్స్ తీస్తుంటాం, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికే ఉంటాము. సో ఈ స్కామ్ వీడియోలు ఎందుకు లేట్ అవుతున్నాయి అంటే వీక్లీ వన్స్ ఒకటి కూడా పడుతుందో లేదో అర్థమవుతలేదు. ఎందుకంటే రీజన్ ఏంటంటే అసలు దొరకట్లేవు, ఏ పడితే అవి తీస్తానికి కూడా బాగుండవు. కొన్ని పోతున్నాం తీద్దామని పోతున్నాం కానీ అక్కడ వర్కౌట్ అవుతలే, వీడియో తీయడానికి ఛాన్స్ ఉంటలే. సో అలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి మేము వీడియోలు లేట్ అయిపోతున్నాయి.
మాకు కూడా.
మెయిన్ ఏంటంటే ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, షార్ట్ ఫిలిమ్స్లో అయినా ఇంట్రెస్ట్, యాక్టింగ్ ఉన్న వాళ్ళు, యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు రా బాయ్స్కి మెసేజ్ చేయండి. రా ఫిలిం ఫ్యాక్టరీ కూడా ఇన్స్టాగ్రామ్ ఉంది, సో దానికి డిఎం చేయండి, ఫాలో అవ్వండి. మీకు ఇంకెవరైనా మంచి కొత్త వాళ్ళని తీసుకుంటాం, 99% కొత్త వాళ్ళకే ఛాన్సెస్ ఇస్తాం. ఎందుకంటే మేము కూడా కొత్త వాళ్ళం కాబట్టి మాకు కూడా ఛాన్స్ ఇస్తేనే మేము ఇట్లా వచ్చినాము. సో మీరు కూడా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు డిఎం చేయండి, ఖచ్చితంగా మేము మీతో షార్ట్ ఫిల్మ్ చేస్తాము, ఎంటర్టైన్ చేద్దాము. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాము. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you so much.